ఆదాయానికి మించి ఆస్తులు కూడబెట్టిన కేసులో తమిళనాడు మంత్రి ponmudi, ఆయన భార్య విశాలాక్షి 3 ఏళ్ల జైలు శిక్ష, మరో చెరొకరికి 50,000 రూపాయల జరిమానా విధిస్తూ మద్రాస్ హైకోర్టు తీర్పిచ్చింది. ponmudi Stalin మంత్రివర్గంలో ప్రస్తుతం ఉన్న సాంకేతిక విద్య, ఎలక్ట్రానిక్స్, సైన్స్ అండ్ టెక్నాలజీ శాఖల బాధ్యతలను చూస్తున్నారు. కోర్టు తీర్పు నేపథ్యంలో సీఎం స్టాలిన్ సిఫార్సు మేరకు ఆయన శాఖలను గవర్నర్ మరో మంత్రికి అప్పగించారు. 2006-11లో ponmudi ఉన్నత విద్య, ఖనిజ వనరుల శాఖ మంత్రిగా పనిచేశారు. ఆ సమయంలో ఆయన భార్య విశాలాక్షి ఆదాయానికి మించి 1,72,00,000 ఆస్తులు కూడబెట్టినట్లు విల్లుపురం జిల్లా అవినీతి నిరోధక శాఖ 2011లో కేసు నమోదు చేసింది. హైకోర్టులో ఈ నెల 19న జస్టిస్ జయచంద్రన్ వాదనలు విన్నారు. ponmudi, ఆయన భార్య ఆదాయానికి మించి 64.90% ఆస్తులు కూడబెట్టినట్లు రుజువైంది. ఇద్దరు దోషులని కోర్టు తీర్పిచ్చింది.